పెసలతో సలాడ్ చేస్తున్నానండి. పెసలతో సలాడు. దానికోసం ఏం చేశానంటే, నేను ఈరోజు చేస్తున్నాను కదా, ముందు రోజు నైటే నేను పెసలు నానపెట్టుకున్నానండి. నానపెట్టుకొని మరుసటి రోజు వడబోసేసాను. వడబోసేసి మళ్ళీ ఆ రోజంతా అవి అలా వదిలేసాను అనమాట. ఒక క్లాత్లో గట్టిగా కట్టి ఇలా వదిలేసానండి. చూడండి, అలా మొలకలు వచ్చాయి. మొలకలు వచ్చాక ఇప్పుడు ఈ మొలకల పెసలతోని నేను సలాడ్ చేసుకుంటున్నాను. ఓకేనా? దానికోసము ఏం చేస్తున్నానంటే చూడండి, ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని పొయ్యి వెలిగించానండి. ఆయిల్ వేడయ్యాక చూడండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి ముందుగాను. ఓకేనా? చూడండి, తిరువాత విత్తనాలు వేగిపోయాక దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అవి కొంచెం ఒక్క రవ్వ ఒక 30 సెకండ్స్ వేగితే బాగుంటుందండి. క్రంచీగా ఉంటేనే బాగుంటుంది సలాడ్లోని. ఉల్లిపాయలు వేసిన 30 సెకండ్స్కి చూడండి, క్యాప్సికమ్ ముక్కలు చిన్నగా, ఇవి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కూడా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ఇవి కూడా ఒక 30 సెకండ్స్ అలాగ ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. మెత్తగా ఎక్కువసేపు ఫ్రై చేసి మెత్తగా చేసేయకూడదు. ఓకేనా? క్యాప్సికమ్ కూడా కొంచెం ఒక 30 సెకండ్స్ వేగిపోయాక క్యారెట్ తురుమండి. కొంచెం పెద్ద కన్నాలు ఉన్న సైడు తురుముకుంటే కొంచెం పెద్ద పెద్ద తురుము వస్తుందన్నమాట. అప్పుడు కొంచెం బాగుంటుందన్నమాట. సో నేను అలాగా పెద్ద కన్నాలు ఉన్న సైడు తురుముకున్నాను క్యారెట్ని తురుముపీటలోని. సో అందుకని పెద్ద పెద్దగా వచ్చాయి అన్నమాట. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఓకేనా? అది కూడా జస్ట్ వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. దాన్ని వేయించకూడదు, 30 సెకండ్స్ కూడా వేయించక్కర్లేదు క్యారెట్ని. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసేసాక పెసలు తెచ్చుకొని, మనకి మొలకలు వచ్చిన పెసలు గిన్నెలో పెట్టుకున్నాం కదా, అవి తెచ్చుకొని ఇప్పుడు ఈ స్టవ్ మీద మనము ఫ్రై చేసుకున్న క్యాప్సికము, ఉల్లిపాయ, క్యారెట్ ఉంది కదండి, అది ఈ పెసల్లోకి వేసేసి బాగా మిక్స్ చేసేయాలి, అంతా కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా? తర్వాత చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలండి. దోసకాయలు వేసాక దీంట్లోని కొంచెం బ్లాక్ సాల్ట్ చూడండి, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఓకే. తర్వాత చాట్ మసాలా, తర్వాత జీలకర్ర పొడి అండి.
కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని కొంచెము మిరియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ కొంచెము సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ చూసేసుకోండి, ఎందుకంటే బ్లాక్ సాల్ట్ కూడా వేసాం కదా. మళ్ళీ తర్వాత కట్ చేసుకున్న టమాటాలండి వేసుకొని ఇప్పుడు బాగా అన్నీ మిక్స్ చేసేయాలి. ఆ పొడి ఇంగ్రీడియంట్స్, దోసకాయ, టమాటా అన్నీ వేసాం కదా, మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. అండ్ ఇంకోటి ఏంటంటే నా దగ్గర నిమ్మకాయ లేకుండే అండి, నిమ్మకాయ వేయలేదు. నిమ్మకాయ కూడా ఒక చెక్క, సగం చెక్క నిమ్మకాయ పిండుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ప్రోటీన్కి ప్రోటీను, ఆరోగ్యానికి ఆరోగ్యము, అన్ని వెజిటబుల్స్ వేసాం కాబట్టి కడుపు నిండుగా ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందంటే మేమైతే డిన్నర్ కోసం చేసుకున్నామండి. ఇంకా ఇది చేసుకున్నాం కాబట్టి ఇంకా ఏమీ తినలేదన్నమాట. చపాతీ అట్లాగా ఏం తినలేదు, ఇదే తిన్నామన్నమాట. ఓకేనా? ఇదిగోండి, నేను ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని టేస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఓ my God, సూపర్గా వచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ చూడండి, కొంచెం ఒక్క రవ్వ సాల్ట్ పడుతుందండి, కొంచెం సాల్ట్ వేస్తాను. ఓకే, సాల్ట్ వేసేసి మళ్ళీ బాగా కలిపేసి ఇంకా డిన్నర్ కోసం చేసుకున్నామన్నమాట. ఓకేనా? మీరు కూడా అందరు చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you, thanks for watching. Please like, share, subscribe.